Audio Jungle.
ఈరోజు ఇంకా గట్టిగా చెప్పాలి, గర్ల్ పవర్ చూపించాలి. గుడ్. ఈరోజు ఇక్కడ C M Cup twenty twenty four ఫైనల్స్కి విన్నర్స్గా select చేసే అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మరియు ఎండింగ్ ఎండింగ్ సెరమనీకి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే మన గ్రంథాలయ చైర్మన్ గారికి, తర్వాత మన PACS chairman, vice chairman, directors, తర్వాత స్పోర్ట్స్ ఆఫీసర్స్ వాళ్ళందరికీ నా ఆశీస్సులు. ఇక్కడ ఖేలో ఇండియా, మీ అందరికీ ఒక ము- ఆ, విషయం చెప్పాలి. ఖేలో ఇండియా ప్రతి రాష్ట్రంలో ఒక్కో ఇయర్ ఒక్క చోట చేయడానికి డిసైడ్ అయినారు. మొన్న రీసెంట్గా పార్లమెంట్ సమావేశాల్లోనే మేము తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు అందరం కూడా మన పిటి ఉషా గారిని కలవడం జరిగింది. ఖేలో ఇండియా మ- కార్యక్రమాన్ని మన తెలంగాణలో కండక్ట్ చేయాలి ఆ ప్రోగ్రామ్స్. మన తెలంగాణ స్టేట్ ఆ, చాలా ఎలిజిబుల్, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. మన దగ్గర కూడా చాలామంది పిల్లలు మంచి పారా ఒలింపిక్స్లో గెలిచినారు. తర్వాత మొన్న రీసెంట్గా చెస్లో కూడా జూనియర్ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నారు. ఇట్లా చూస్తే వరంగల్ జనగామ జిల్లాలో పిల్లలు చాలా మంచిగా ఉన్నారు. అట్లాగే స్టేట్ లెవెల్లో కూడా మంచి ప్లేయర్స్ ఉన్నారు. కాబట్టి మా దగ్గరికి రావాలి అంటే మనకి నంబర్ థర్డ్ నెంబరో ఫోర్త్ నెంబరో ఇచ్చారు. అంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ తర్వాత చేస్తామన్నారు. కానీ మేము అందరం కూడా పిటి ఉషా గారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసినాము, లేదు ఇంకా ముందే ఇవ్వండి, ఈ ఇయర్ కాకపోయినా వచ్చే ఇయరో లేకపోతే నెక్స్ట్ ఇయరో ఇవ్వండి అంటే వాళ్ళు డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తాము, అక్కడ కండక్ట్ చేయడానికి మేము డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. కాబట్టి రానున్న రోజులలో సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యంగ్ ఇండియా ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని ఒక చోట చేర్చబడి అందరి పిల్లల్ని అన్ని అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరినీ కూడా ఒక చోట చేర్చి వాళ్ళకు ఒక పెద్ద ప్లే గ్రౌండ్ ఇచ్చి, ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ వాలీబాల్ కానీ ఇంకా ఏదైనా అవుట్డోర్ స్టేడియం ఒకటి, తర్వాత ఇండోర్ గేమ్స్కి కూడా ఏర్పాట్లు తప్పకుండా అందులో ఇవ్వడం జరుగుతుంది. మొత్తం దే ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో ఆ Young India integrated school residential school సిస్టమ్ని ఏదైతే అనౌన్స్ చేశారో అందులో మన జనగామ జిల్లాలోని గన్పూర్ కూడా వన్ ఆఫ్ the సెంటర్గా అనౌన్స్ చేయడము, అది కేవలం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి డైరెక్షన్లో, తర్వాత తన సహకారంతో ఇది సాధ్యమైంది. ఈ రోజు కూడా తను ఇక్కడే ఉండాలనుకున్నారు ఎమ్మెల్యే గారు, కానీ అసెంబ్లీ ఉండడం వల్ల తప్పకుండా అక్కడికి వెళ్ళడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలి అని, ఏ, మిమ్మల్ని అందరినీ కలవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. First of all party.